Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే మా ఇంట్లో లెమన్ పులిహోర అయితే చేస్తూ ఉంది మా అమ్మ. వన్ ఇయర్ తర్వాత అయితే మా ఇంట్లో పులిహోర చేస్తూ ఉంది. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ పులిహోర అయితే తినము. సో అందువల్ల మా అమ్మ అయితే పులిహోర చేయదు ఫ్రెండ్స్. ఈరోజు మా డాడీ కోసం క్యారేజ్కి తీసుకెళ్ళడానికి పులిహోర అయితే చేస్తూ ఉంది. మా డాడీకి ఏ షిఫ్ట్ అయితే వేసేస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ డ్యూటీ. అందుకోసం ఇంకా నైటే బయలుదేరి వెళ్ళిపోతున్నారు నెల్లూరుకి. ఎర్లీ మార్నింగ్ ఇంకా బయలుదేరాలంటే మా ఊరు నుంచి ఆటోలు బస్సులు ఉండవు కదా. సో అందువల్ల నైటే వెళ్ళిపోతూ ఉన్నారు నెల్లూరుకి. వెళ్ళిపోయి ఇంకా మార్నింగ్ డ్యూటీ అయితే ఎక్కుతారు. అందుకోసం మా డాడీ అయితే పులిహోర చేయమన్నారు మా అమ్మని. మా అమ్మ అయితే పులిహోర చేస్తుంది ఫ్రెండ్స్. సో పులిహోర ఎలా చేయాలనేది నేనైతే చెప్తాను చూడండి, మా అమ్మ ఎలా చేసింది అనేది. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకునేసింది. నెక్స్ట్ దాంట్లో కొన్ని ఆవాలు, ఇంకా వేరుశెనగ పప్పులు ఉంటాయి కదా అవి కొన్ని, మినప్పప్పు, ఇంకా శనగపప్పు మొత్తం అయితే వేసుకొని ఫ్రై చేసుకుంది. ఇంకా దాంట్లోనే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్, వెల్లుల్లి రెమ్మలు అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నిమ్మకాయలతో జ్యూస్ అయితే పిండి పెట్టుకుంటాం కదా, ఆ జ్యూస్ని అయితే ఇంకా ఆ బాండ్లీలో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, ఇంకా దానికి సరిపడా ఉప్పు అయితే వేసేసి కాసేపు అయితే ఈ లెమన్ పులుసుని బాగా ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత చూడండి ఇంకా పక్కన అయితే తెచ్చుకొని మనం ఉడకబెట్టుకుంటాం కదా అన్నం, ఉడికిన అన్నాన్ని బాగా ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారిన తర్వాత ఈ పులుసు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది ఫ్రెండ్స్ పులిహోర. సో నాకైతే అస్సలు నచ్చదు పులిహోర. ఇంకా మా డాడీకి అయితే క్యారేజ్కి వండుతూ ఉంది. మా డాడీ బయట ఫుడ్ అయితే ఎక్కువ లైక్ చేయరు, అందుకోసం ఇంట్లోనే రెడీ చేసి మా అమ్మ అయితే పంపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ లెమన్ పులిహోర ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను వీడియోస్ పోస్ట్ చేసే వరకు మీరు నా ముందు వీడియోస్ అయితే వాచ్ చేస్తూనే ఉండండి. నా ఛానల్కి అయితే వాచ్ టైం వస్తుంది. ఇంకా మా అమ్మ అయితే పులిహోర మొత్తం కలిపేసి ఇంకా త్రీ బాక్సెస్లో అయితే వేసేస్తుంది మా నాన్నకి డ్యూటీకి తీసుకెళ్ళడానికి. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో అయితే పులిహోర ఫ్రెండ్స్.
ఈ లెమన్ పులిహోర కన్నా కొంచెం చింతపండు పులిహోరనే నాకు నచ్చుద్ది. లెమన్ పులిహోర పుల్లగా ఉంటుంది కాబట్టి నాకు అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతారు మా డాడీ. నైన్ ఓ క్లాక్ అయితే అవుతా ఉంది టైము. ఇప్పుడు బయలుదేరి వెంకటగిరిలో ట్రైన్ అయితే ఉందంట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేస్తారు. ఎక్కేసి ఇంకా నైట్ అయితే నెల్లూరులో ఆఫీస్లోనే పనుకొని మార్నింగ్ డ్యూటీ అయితే ఎక్కేస్తారు. మార్నింగ్ డ్యూటీ చూసుకొని ఇంకా అక్కడ మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరి ఇంటికి వచ్చే లోపల ఈవినింగ్ అయితే అయిపోద్ది. మా అమ్మ అయితే చూడండి త్రీ బాక్సెస్కి సరిపోయేటట్టు కలిపేసింది మా డాడీకి అన్నం. మా డాడీకి ఎంత లేట్ అయినా ఫ్రెండ్స్ డ్యూటీ ఇంట్లో ఫుడ్డే చేసుకొని తీసుకెళ్తారు. ఇంట్లోదే మా డాడీకి అయితే నచ్చుద్ది ఫుడ్, బయట ఫుడ్ అయితే అస్సలు ఎక్కువ లైక్ చేయరు. ఎంత కష్టమైనా కానీ నెల్లూరు నుంచి వచ్చి మరీ ఇంట్లో చేసిన ఫుడ్డే తీసుకెళ్తారు క్యారేజ్కి అయితే, అంత దూరం నుంచి వచ్చి. ఇంకా త్రీ బాక్సెస్కి అయితే వేసేసింది మా అమ్మ. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా నా ఛానల్ని చూస్తూ ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఇంకా లైవ్ కూడా పెడతా ఉంటాను, షార్ట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఈ మధ్య అయితే కుకింగ్ బ్లాగ్సే వస్తున్నాయి కదా, నేను బయట అయితే తిరగట్లేదు కాబట్టి ఇంకా కుకింగ్ బ్లాగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. బయట వెళ్ళినప్పుడు కూడా ఇంకా బయట వీడియోస్ కూడా నేను తీసి పెడుతూ ఉంటాను friends. So please subscribe and support me my channel. ఇంకా బాబు అయితే చూడండి ఈ క్యారేజ్ అయితే ఎప్పుడెప్పుడు పెట్టేయాలని పెడతా ఉన్నాడు. మా అమ్మ కాసేపు అలాగే పెట్టు అంటే లేదు నేను పెట్టేస్తానని త్రీ బాక్సెస్ అయితే పెట్టేశాడు. ఇంకా నెక్స్ట్ కొంచెం పులుసు అయితే మిగిలిందంట బాండలీలో. ఆ పులుసు అయితే మా అమ్మ కొంచెం రైస్లో కలిపేసింది. మా బాబు కూడా కలుపుతాడంట, మా అమ్మ కలిపింది చూసి ఇంకా బాబు కూడా కలుపుతానన్నాడు. సరే అని ఇంకా వాడికైతే కాసేపు అలా ఇచ్చేసాము. ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ వీడియో. నేనైతే మార్నింగ్ మార్నింగ్ దోశలు అయితే వేస్తున్నాను బాబుకి తినిపిద్దాము అని. ఈరోజైతే మా ఇంట్లో దోశలు మార్నింగ్ టిఫిన్.
నైట్ చేసిన పులిహోర కూడా ఉంది, అయినా అదైతే నేను తినను. సో దోశనే లైక్ చేస్తాం కాబట్టి నేను కానీ బాబు కానీ ఇక దోశలే వేస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే దోశలన్నీ వేసేసిన తర్వాత ప్లేట్లో అయితే ఒక రెండు దోశలు అయితే పెట్టుకున్నాను నేను తినడానికి. ఇంట్లో అయితే చేపల పులుసు ఉన్నింది, ఆ చేపల పులుసు వేసుకొని ఇంకా రెండు దోశలు అయితే నేను తినేసి బాబుకు కూడా తినిపించేసాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూనే ఉంటాను. ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్ నా ఛానల్లో. అందరూ వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నా ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే వాచ్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వాచ్ టైం అయితే వస్తుంది నా ఛానల్కి. వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉంది నా ఛానల్కి ఫ్రెండ్స్. వాచ్ చేయండి. Bye bye.